Hi all, welcome to Sairamji YouTube channel. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయరో వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం చూపించబోయేటువంటి గాజులు స్టోన్తో చేపించినటువంటి, ఇప్పుడు చూడండి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం వైట్ కలర్ స్టోన్స్ అనమాట. మొత్తం గోల్డ్తో నైన్ వన్ సిక్స్ కేడిఎంతో తయారైనవి. చూడండి, మొత్తం స్టోన్ వైట్ కలర్ స్టోన్తో ఫిట్టింగ్ అనమాట, గట్టి బిగింపు అనమాట. అంటే ఎవరైతే గట్టి గాజు గురించి చూస్తారో స్టోన్స్ వాడకుండా కంప్లైంట్ రాకుండా డైలీ యూజ్ వాడుకున్నా సరే మీకు ఏ విధమైన కంప్లైంట్ రావన్నమాట. ఇది మొత్తం క్వాలిటీ వచ్చేసి నైన్ వన్ సిక్స్ కేడిఎం, అంటే జింక్ కేడిఎం వాడి జింక్ కేడిఎం వాడుతున్న తర్వాత అది హాల్ మార్క్ కింద పాస్ అయిపోతుంది. హాల్ మార్క్ కూడా అయిపోయినాయి అనమాట. దాని చుట్టూ ఉన్నటువంటి రాళ్ళు మొత్తం అమెరికన్ డైమండ్స్, అంటే అమెరికన్ డైమండ్స్ అంటే డైమండ్స్ లాగానే ఉంటాయి కానీ ఒరిజినల్ డైమండ్స్ కాదనమాట. డై అమెరికన్ డైమండ్స్ అని చెప్పి ఆ డైమండ్స్ వాడారు. అన్ని రాళ్ళు ఫిట్టింగ్ కూడా గట్టి బిగింపు వాడారనమాట. ఇది ఎలా చేస్తారంటే గట్టి అంటే చేత్తోనే చేస్తారు, మిషన్ మీద అవ్వదనమాట. ఇది చేత్తో చేయడం వల్ల ఏంటంటే ఇది మనకి గట్టి చేత అవుతుంది అనమాట. మొత్తం వాళ్ళు నాలుగు గాజులు చేయించుకున్నారు. ఇప్పుడు మీకు చూపిస్తున్నట్టు రెండు గాజులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది టూ ఎయిట్ సైజుతో తయారైందండి. ఇన్న అంటే సైజ్ అనేది ఎలా కొలుస్తామంటే అవుటర్ సైజ్ ఉండదండి, ఓన్లీ ఇన్నర్ సైజే మనం కొలుస్తాం అనమాట. లోపల అంచులు చూసుకుంటే టూ ఎయిట్ సైజ్ వస్తుంది అనమాట. చూడండి, అంటే సింగిల్ లెంత్ స్టోన్ అనమాట. దీంట్లో డబుల్ లెంత్ స్టోన్ కూడా ఉంటుంది. రెండు స్టోన్ అంటే ఇంకా వెడల్పు పెరుగుద్ది. సింగిల్ స్టోన్ అంటే ఈ ఈ సన్నం వస్తుంది అనమాట. దీంట్లో డబుల్ స్టోన్ కూడా పెట్టుకుంటే డబుల్ వెడల్పు వస్తుంది అనమాట. అలా మనం డబుల్ స్టోన్ కూడా కూడా చేయించుకోవచ్చు. దీంట్లో రెడ్ స్టోన్ చేయించుకోవచ్చు, గ్రీన్ స్టోన్ చేయించుకోవచ్చు. ఎక్కువ వైట్ కలర్ అయితే మనకు అఫీషియల్గా బాగుంటుంది. ఇది ఎక్కువ పెద్ద వయసు వాళ్ళకి ప్రిఫరబుల్ అనమాట. పెద్ద వయసు అంటే ఒక ఫార్టీ ప్లస్ వాళ్ళకైతే చక్కగా లుక్ బాగుంటుంది. వాళ్ళు డైలీ యూజ్ వాడుకున్నా సరే కంప్లైంట్ రాదు. ఫిట్టింగ్ కూడా చూసారా, మొత్తం సైడ్ అంటే ఎడ్జెస్లో మీకు ఏమీ ఇబ్బంది లేకుండా సైడ్ చెక్కుడు కూడా వస్తుంది. స్టోన్ బిగించిన తర్వాత సైడ్ చెక్కుడు కూడా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మీకేమో అలాగా టూ ఎయిట్ సైజ్తో తయారైంది. నైన్ మంత్స్ కేడిఎం అనమాట gold. కానీ gold ప్రజెంట్ బాగా పెరిగిపోయింది. ఈ ఉన్న కాసువే యాభై వేలు దాటిపోతుంది, ఇంకా పెరుగుద్దని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా చేయించుకోవాలంటే ఎర్లీగా చేయించేసుకోండి. ఎందుకంటే gold అనేది ఒక ఇన్వెస్ట్మెంట్, కానీ దానివల్ల మీకు ఎప్పుడు లాస్ ఉండదు. చేపి ఇదిగోండి ఫ్రెండ్స్, నాలుగు గాజులు ఇలాగ కస్టమర్ చేయించారు. సింగిల్ అనమాట. ఇది సింగిల్ లెంత్ మొత్తం నాలుగు గాజులు సింగిల్ లెంత్ స్టోన్ అనమాట. ఒకే కలర్ స్టోన్తో మొత్తం నాలుగు గాజులు చేయించడం జరిగింది. మీకు డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో మొత్తం దాని యొక్క వివరాలు మొత్తం ఇస్తున్నాను. వెయిట్ ఎంత, ఏంటి, ఎలాగనేది. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, నాలుగు గాజులు మళ్ళీ.